ప్రతి ఒక్కరికి ఎదుటి వ్యక్తి యొక్క మనసులో ఏముంది అని, ఏం జరగబోతుంది అని భూత భవిష్యత్ వర్తమానాలు తెలుసుకోవాలనే కోరిక ఉంటుంది. ఇలాంటి ఆశ ఉన్నవారు చాలామంది సాధన పరంగా కర్ణ పిశాచిని, కర్ణ యక్షిని, కర్ణ మాతంగి ఇలాంటి విద్యలు నేర్చుకోవాలని చూస్తారు. ఇలాంటి వాళ్ళల్లో చాలామందికి వాటి గురించి తెలుస్తుంది, కానీ విధి విధానము, సరి అయిన గురువు తెలియక ఎలా మొదలుపెట్టాలి, ఎవరి దగ్గర ఈ సాధన తీసుకోవాలో తెలియని వాళ్ళు ఉంటారు. ఇలాంటి వాళ్ళు విధి విధానము గురించి జ్ఞానం పెంచుకోవడం కోసం మాత్రమే ఇది పోస్ట్ చేయడం జరుగుతుంది. కానీ కొంతమందికి ఏంటి అంటే ఇలా బుక్స్లలో ఇచ్చిన మంత్ర జప విధానం అనేది సెట్ అవుతుంది. ఎలా అంటే కొంతమంది జాతకులకి స్వయంగా గురువు సమక్షంలో మంత్రోపదేశం తీసుకొని సాధన చేస్తేనే కొంతమందికి అవుతుంది. కొంతమందికి పూర్వజన్మ సుకృతం వలన ఈ జన్మలో ఎలాంటి మంత్రోపదేశాలు, సాధనలు అవసరం లేకుండానే వారికి కొన్ని కొన్ని సంఘటనలు జరగబోయేది, జరుగుతున్నది, లేదా ఎవరైనా ఏదైనా అడిగినప్పుడు ఇది ఖచ్చితంగా ఇలా జరుగుతుంది అనేది తెలిసిపోవడం, లేదా జరగబోయేది రాత్రి కలలో కనబడడము జరుగుతుంది. ఇంకొంతమందికి ఇలా బుక్స్లో మంత్రాలు తీసుకొని శివుడే గురువుగా భావించి తన దగ్గర పెట్టి ఈ మంత్రాలని వారు నిష్టగా విధి విధానాలు పాటించి చేస్తే కూడా వారికి సిద్ధించే అవకాశం ఉంది. ఇలా మూడు రకాలు ఉంటాయి. ఇది తెలియక చాలామంది ఈ బుక్స్లో మంత్రాలు పనిచేయవు అనుకుంటారు. అది వారి జాతక రీత్యా ఉంటుంది. ఎవరికి ఏ సాధన ఉపయోగపడుతుంది, ఏ మంత్రోపదేశం సిద్ధిస్తుంది, ఏ విధానము సూట్ అవుతుంది అనేది ఇది తెలియక అందరూ గుంపులో గోవిందలాగా ఒకటే మాట పట్టుకొని అంటారు. కాకపోతే ఇక్కడ ఇది మాత్రం కేవలం జ్ఞానం కోసమే పోస్ట్ చేయబడుతుంది అని తెలుసుకోండి.